హాయ్ అందరికీ, ఈరోజు రెసిపీ వచ్చేసి హాస్టల్ స్టైల్ పెసరపప్పు కిచిడి అండి. హాస్టల్లో చదువుకున్న వాళ్ళకైతే బాగా అర్థమై ఉంటుంది ఈ వీడియో. హాస్టల్లో వారానికి ఒక్కసారన్నా ఈ రెసిపీ చేసి పెట్టేవాళ్ళు. దీంట్లోకి మామిడికాయ చట్నీ అన్న కారం వేసుకుని తింటే వాహా ఉంటుంది. ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను, వచ్చేయండి. ఫస్ట్ గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొంచెం గీ వేసేసుకొని హోల్ గరం మసాలా వేసేసుకొని క్యారెట్ ఆలు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని నానబెట్టిన పెసరపప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకోవాలండి, స్కిప్ అయింది. టూ కప్స్ వాటర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి మంచిగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకొని క్యాప్ పెట్టేసుకున్న తర్వాత ఎసరు వచ్చిన తర్వాత క్యాప్ తీసేసి ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసేసుకొని వేసేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే పెసరపప్పు కిచిడి అయితే రెడీ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా హాస్టల్లో చదువుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye.